Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి snacks రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేసుకునే ఈ స్నాక్స్ని కంప్లీట్ వీడియోలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది షేర్ చేశాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మరి ఈ రెసిపీని నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది లేట్ చేయకుండా వీడియోలో చూసేద్దాం. నేను పచ్చి కొబ్బరిని ఒక రెండు చిప్పలు తీసుకొని ఇలా తురిమేసుకొని పెట్టేసుకున్నాను. తురుముకునే ఓపిక లేనప్పుడు మనం మిక్సర్ జార్లో అయినా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ పట్టించేసుకోవచ్చు. నేనైతే తురుముకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఎంత స్వీట్ తినగలమో అంతవరకు కొంచెం బెల్లంని యాడ్ చేసుకోవాలి. ప్యాన్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా కరిగించేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోవాలండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. మనకి ఇక్కడ చూపిస్తున్నట్లుగా బబుల్స్ ఫామ్ అయ్యే విధంగా బెల్లం మొత్తం కరిగిపోవాలి. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ఇందులోకి వేసేసుకొని కలిపేసుకోవాలి. మనం పచ్చి కొబ్బరితో ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా స్వీట్స్ అయితే చాలా రకాలు చేసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ అండి. తప్పకుండా ట్రై చేసి మన ఇంట్లో చిన్నపిల్లలైనా సరే మనమైనా సరే రోజు ఒకటి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ బెల్లంతో పచ్చి కొబ్బరి తురుము మొత్తం బాగా కలిసిపోయి మనకి వాటర్ వాటర్గా కాకుండా బాగా గట్టిపడిపోవాలండి. అంటే పాకం అన్నది ఫామ్ అయిపోయి దగ్గర పడాలి. చూడండి, ఇలా దగ్గర పడిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఫ్లేమ్ని లోకి అడ్జస్ట్ చేసేసి మనకి దగ్గర పడిపోయిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. వీటిని మనం ఇలానే అయినా ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకొని బిళ్ళల్లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే లడ్డూల్లాగా కూడా చుట్టేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను ఒక కొత్త రెసిపీని షేర్ చేస్తున్నాను. అంటే దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకొని అందులో డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకునే విధంగా ఈ రెసిపీని షేర్ చేసి చూపించబోతున్నాను. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారబెట్టేసుకుంటున్నాను. ఈలోపు ఇది చల్లారేలోపు మనం ఒక cup rice powder, half cup మైదా, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పంచదారని వేసేసుకుంటున్నాను. వీటన్నింటినీ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని కలుపుకుంటూ మనం దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అసలు మనం ఈ టేస్ట్ అన్నది ఇన్నాళ్ళు మిస్ అయిన ఫీలింగ్ అన్నది మనకు వస్తుంది. అంత టేస్టీగా ఉంటుందండి, అంత హెల్దీ రెసిపీ కూడా. ఇక్కడ చూపిస్తున్నట్లు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలు ఫామ్ అవ్వకుండా దోశ బ్యాటర్ మాదిరిగా కలిపేసుకోవాలి.
మనం ఈ బ్యాటర్ని కలుపుకునే పద్ధతిలోనే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రెసిపీ టేస్ట్ అన్నది బాగుంటుందండి. చూసుకుంటూ మనం పలుచగా కలుపుకోవాలి పిండిని. పలుచగా కలుపుకున్నప్పుడే మనకి ఈ రెసిపీ టేస్ట్ అన్నది బాగుంటుంది. అలానే క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా జారుడుగా పలుచగా కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లారిపోయిన కొబ్బరిని మనం ఉండల్లాగా చేసేసుకోవాలి. చిన్న సైజ్ కావాలంటే చిన్నగా, లేదంటే కాస్త మీడియం సైజులో అయినా చేసేసుకోవచ్చు. నేను చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇలా ప్రెస్ చేసుకుంటూ చిన్న సైజు బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకొని మొత్తం ఈ మిశ్రమాన్ని ఈ సైజులో ఉండల్లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలానే తిన్న టేస్ట్ చాలా బాగుంటుందండి. మీలో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ మొత్తం కొబ్బరిని నేను ఈ విధంగా ఉండల్లాగా చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్తో కలుపుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. అందుకు నేను స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యూస్ చేస్తున్నాను. నేను పల్లి ఆయిల్ని వాడతానండి. గ్రౌండ్నట్ ఆయిల్ అంటారు కదా, గ్రౌండ్నట్ ఆయిల్ ఏ రెసిపీకైనా టేస్ట్ని ఇస్తుందన్నమాట. ఇలా బాల్స్ని ఈ బ్యాటర్లో డిప్ చేసుకొని మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి వేసేసుకోవాలి. అన్నింటినీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని హైలో పెట్టకండి, త్వరగా కలర్ వచ్చేసి మాడిపోతాయన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్లుగానే ఇదే పద్ధతిలోనే తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా బాగా నచ్చుతుంది. చాలా క్రిస్పీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట. ఈ రెసిపీ మనం కానీ టేస్ట్ చేయకపోతే ఖచ్చితంగా మిస్ అయినట్లేనండి. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరి మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొబ్బరి ఉండల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మరి టేస్ట్ గురించి నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరైతే పచ్చి కొబ్బరితో ఏ రెసిపీస్ ప్రిపేర్ చేస్తారో కూడా నాతో షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Thank you for watching.